నీకు ఇంటికి పంపిస్తాలే, నీ ఇంటికి పంపిస్తాలే. ప్రశాంత్ వాడు ఉండుదా, నువ్వు లే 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 లే, పైకి లే, పైకి లే, మీ ఇంటికి పంపిస్తుందా?
గాడి వచ్చింది ఎవరు? ప్రశాంత్
ఏమైంది మీకు? ఇంటికి పంపిస్తా, నువ్వు టెన్షన్ పెట్టుకోకు, సరేనా? దా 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 లేవో, నేను పంపిస్తా బా ఇంటికి. నేనేమంటున్నా, నువ్వు టెన్షన్ పడకు, ఫస్ట్ అన్నం తిను. దా. ఏం కాదు, ఏమైతుంది, నాకేమైతుంది? ఏ చీ అట్లుండదు. ఇక్కడ కూర్చుందిరా, ఇక్కడ కూర్చో.
జర ఫ్రెష్
ఇంకో ఫస్ట్ ఇక్కడ కూర్చో. వద్దు వద్దు, ఇక్కడ కూర్చో, కూర్చో చారి. ఇంకో ఫస్ట్ ఏం చేస్తామంటే కొంచెం అంత అన్నం తిను ఫస్ట్ నువ్వు. కాదు ఇప్పుడు అంత ఏమైంది చెప్పు, ఎందుకు ఇట్లా తిరుగుతున్నావు నువ్వు? చారి ఎందుకు ఇట్లా తిరుగుతున్నావు బట్ బెటర్ లేకుండా?
బట్టలు లేకుండా బట్టలు అన్ని
నీకేమనిపిస్తుంది చెప్పు, నీ పరిస్థితి ఏంది చెప్పు నాకు చెప్పు.
మరి ఎందుకు ఏమని చెప్పు
పరిస్థితి అసలు మూడు నాలుగు రోజుల నుంచి ఇరవై ముప్పై మంది చాలా పీపుల్ ఫాలో అవుతున్నాను నన్ను.
ఏమైతుంది? నిన్న నీ వెనకంగా ఎవరు లేరు, నిన్ను ఎవరో ఫాలో అవుతురా, నువ్వు మెంటల్గా డిస్టర్బ్ అయినావు, ఎవ్వరు ఫాలో అవుతలేరు.
మెంటల్గా కాదు సార్, నాకు తెలుసు సార్, ఇది మొన్న సంగారెడ్డిలో కూడా ఇలానే అయింది.
అయిందా? ఇప్పుడు ఏం కాదు ఇక.
సార్, మాకు హండ్రెడ్ కాల్ వచ్చింది twelve ఓ clock M V S R college దగ్గర నా ఎంబడి వెంట పడుతురు ఇద్దరు ముగ్గురు అని కాల్ ప్రశాంతనే చేసిండు. ప్రశాంత్ చేస్తే మేము అక్కడికి వెళ్ళినాం. కానీ ప్రశాంత్ ఎంబడి ఎవరు లేరు. చేస్తే ఏమైంది ప్రశాంత్ అంటే, సార్ నన్ను రెండు మూడు ఇద్దరు ముగ్గురు నన్ను వెంబడిస్తారు సార్ అంటే పోతే అక్కడ ఎవరు లేరు. వాళ్ళ అమ్మ కాల్ చేసిండు అతను. వాళ్ళ అమ్మ కాల్ చేస్తే ఏంది పరిస్థితి అంటే అప్పుడప్పుడు మెంటల్ డిస్టర్బ్ అని చెప్తే మేము మాతృదేవ భవాలకు కాల్ చేస్తే మాతృదేవ భవాలకు వచ్చి ఇప్పుడు వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుని మాతృదేవ ఆశ్రమంలో ఉన్నారు సార్. ఇప్పుడైతే ప్రజెంట్ ఇక్కడ ఉన్నారు. వాళ్ళ అమ్మ నాన్న గిట్టంగా వస్తారని చెప్పినారు.
సో అందరికీ నమస్తే. ఈ రోజు మరి మన నాదర్గుల్ ప్రాంతంలో MVSR కాలేజ్ దగ్గర ఒక అన్నోన్ పర్సన్ మరి ప్రశాంత్ అనే వ్యక్తి మతి స్థిమితం కోల్పోయి చాలా రోడ్డు మీద నానా రకాలుగా ఇబ్బంది పెడతా ఉంటే హండ్రెడ్ కాల్ రావడం, అలాగే మరి మా ఆదిబట్ల పోలీస్ లిమిట్ పరిధిలో ఉన్నటువంటి మరి ఈ యొక్క ఏరియా మరి హండ్రెడ్ కాల్ రావడం తోటి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి మరి ఇతన్ని రిస్క్ చేసి తీసుకొని అయితే రావడం జరిగింది. సో ఇది కదా మానవత్వం అంటే. ఇప్పుడు ఈ రోజు తొందరగా ఇమీడియట్లీ స్పందించి ఆదిబట్ల పిఎస్ నుంచి మరి ఒక వ్యక్తిని మరి కాపాడి తీసుకొచ్చి ఇక్కడ మాతృదేవ ఆశ్రమంలో అప్పగించడం అనేది చాలా చాలా ధన్య సంతోషకరమైన విషయం. మరి ఈ యొక్క కార్యక్రమం చేసినటువంటి ఆదిబట్ల పోలీస్ వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సో త్వరలో మరి వాళ్ళ అమ్మ నాన్నకు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాము, ఫోన్ నెంబర్ చెప్పడంతో వాళ్ళు కూడా త్వరలో రాబోతున్నారు. వచ్చిన తర్వాత మరి ఈ యొక్క పర్సన్ మాత్రం మనం వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. సార్ మీకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. Thank you అండి. Thank you sir.